Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి Jesus Christ నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మనందరం ధ్యానం చేస్తున్నటువంటి రీతిగా దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి ఈరోజు మరొక విషయాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాము. యిర్మీయా గ్రంథం ఇరవై మూడు అధ్యాయము ఇరవై తొమ్మిదో వాక్యంలో ఆల్రెడీ మనం మొదటి విషయాన్ని ధ్యానం చేస్తాము. రెండో విషయము అక్కడ, నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా. రెండవ మాట దేవుని వాక్యంకు ఉన్నటువంటి మరొక లక్షణం ఏంటంటే కనుక, దేవుని వాక్యము ఎలాంటిది అని దేవుడు ప్రవక్త అయినటువంటి యిర్మీయాతో చెప్తా ఉన్నాడంటే, బండను బద్దలు చేయు సుత్తెతో నా వాక్యము నా వాక్కు సమానము. Word of God is like hammer. దేవుని వాక్యము సుత్తి వంటిది. ఎలాంటి సుత్తి అది? That breaks in pieces the rock, the stubborn resistance. అంటే ఏదైతే మొండిగా, ఏదైతే చాలా కఠినంగా, ఏదైతే చాలా గరుకుగా బద్దలవ్వలేనటువంటి స్థితిలో ఉన్నదో అలాంటి ఉపరితలాన్ని, అలాంటి బండల్ని కూడా బద్దలు చేసే సుత్తే లాంటిది దేవుని వాక్యమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు నేను చెప్తా ఉన్నానండి, ఎలాంటి జటిలమైనటువంటి కఠినమైనటువంటి పరిస్థితులనైనా సరే, వ్యక్తులనైనా సరే, హృదయాలనైనా సరే, మనసులనైనా సరే మార్చగలిగినటువంటి శక్తి దేవుని వాక్యానికి ఉంది. దేవుని వాక్యానికి అలాంటి శక్తి ఉంది. అందుకే చూడండి మీరు, దేవుడు కఠినమైనటువంటి వ్యక్తుల్ని కూడా, భయంకరమైనటువంటి వ్యక్తుల్ని కూడా ఆయన మార్చగలుగుతూ ఉన్నాడు. ఆ వాక్యము మార్చగలుగుతుంది అంటే అర్థం ఏంటంటే కనుక, ఆ వాక్యము సుత్తి వంటిది కాబట్టి ఎలాంటి స్టబ్బర్డ్ మొండి రెసిస్టెన్స్, మొండి ఉపరితలాలైనా సరే, మొండి మనసులైనా సరే, హృదయాలైనా సరే దేవుని వాక్యము వాటిని ముక్కలుగా చేయగలదు. దేవుని వాక్యము వాటిని బద్దలుగా చేయగలదు. దేవుని వాక్యము దాన్ని విరగ్గొట్టగలదు. విరిచి వాటిని ముక్కలుగా చేసి వాటిని కూడా మృదువుగా చేయగలిగినటువంటి శక్తి దేవుని వాక్యానికి ఉంది. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, దేవుని వాక్యము ఎలాంటి విషయాన్నైనా సరే బద్దలు చేయగలదు. నీ అనారోగ్యాన్ని బద్దలు చేయగలదు, నీ ఆర్థికమైనటువంటి విషయాల్ని బద్దలు చేయగలదు. ఎలాంటి విషయాలైనా సరే మార్పు చెందదు, మార్పు చెందరు, మార్పు కనిపించదు ఇక్కడ అన్న పరిస్థితులను కూడా బద్దలు చేయగలిగినటువంటి శక్తి దేవుని వాక్యానికి ఉంది. అబ్రహాము శారా వారు నిండు వృద్ధాప్యంలోకి వచ్చేసినప్పుడు, వాళ్ళ గర్భము కూడా ఉడిగిపోయినప్పుడు, మొత్తం అక్కడ ఎండిపోయినటువంటి పరిస్థితి, అలాంటి సమయంలో దేవుని వాక్యం వచ్చి వాళ్ళతో నీకు కుమారుని ఇవ్వబోతా ఉన్నానని చెప్పినప్పుడు ఆ ఆ ఎండిపోయినటువంటి పరిస్థితుల్ని, ఇంకా అసా అసాధ్యమైన పరిస్థితుల్ని దేవుని వాక్యం బద్దలు కొట్టి అక్కడ మరలా ఒక నూతనమైనటువంటి విషయాన్ని అక్కడ జరిగించినట్టుగా మనం చూస్తాం. బైబిల్లో ఎన్నో ఎన్నో విషయాలు, అలాంటి ఎన్నో ఉదాహరణలు, ఎంతోమంది వ్యక్తుల జీవితంలో దేవుని వాక్యం చేసినటువంటి అద్భుతాలు మనం బైబిల్లోనూ బైబిల్ బయట కూడా మనం చూడగలం. ఈరోజు కఠినమైనటువంటి వ్యక్తులు ఎలా మారుతూ ఉన్నారంటే కనుక దేవుని వాక్యానికి శక్తి, దేవుని వాక్యం బద్దలు చేయగలదు. ఎలాంటి కఠినమైనటువంటి విషయాలనైనా సరే, వ్యక్తులనైనా సరే, హృదయాలనైనా సరే, మనసులనైనా సరే మార్చగలిగినటువంటి శక్తి దేవుని వాక్యానికి ఉంది. ఎందుకంటే కనుక దేవుని వాక్యము సుత్తి వంటిది. దేవుని వాక్యము ఆ రాయిని బద్దలు కొట్టే సుత్తి వంటిది, బండను బద్దలు చేయి సుత్తి వంటిది అని చెప్పి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. సో అలాంటి వాక్యం మన చేతిలో ఉంది. ఈ వాక్యాన్ని ప్రయోగించి మనం బద్దలు కొట్టలేనటువంటి విషయాలు, మనం జయించలేనటువంటి విషయాలు, మనం మార్చలేనటువంటి వ్యక్తులు, పరిస్థితులు ఏవి ఉండవని మరొకసారి మీ అందరికీ నేను జ్ఞాపకం చేస్తూ ఈ వాక్యాన్ని ఉపయోగించండి. మీరు విజయవంతమైనటువంటి జీవితాన్ని జీవించండి. దేవుడు అలాంటి కృప మనందరికీ దయచేయను గాక. ఆమేన్. May the Lord bless you.